ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నా నీ స్వీట్లు? ఏ ఇంత పెట్టినా పోతా ఈ రోజుకి, ఎన్ని రోజులకి వస్తాయి ఇవి? చేయండి అంతా సైకిల్ చేయాలి సార్ ఖచ్చితంగా. దా ఏమ్మా ఎట్లున్నారంతా? కూర్చో కూర్చో కూర్చో. అడే వాడిని మెల్లి మెల్లి మెల్లి. ఇంకా ఎట్లున్నావు, ఇంకేం సమాచారం చెప్పు.
బాగా సార్.
ఆ ఈసారి నా పడతాయి లేదా మనకి ఈడ ఈ ఊర్లో?
ఇంకొకరి కథే నాకు తెలుసు, నా ఓటు నేను ఎత్తా.
కానీలే సార్లే, అదొకటి సార్లే. ఏన్నా దా పోయేస్తా. ఏన్నా ఎట్లున్నావు, బాగున్నావా? ఎట్లు మీ ఆరోగ్యం అంతా? పోయేస్తా. అందరిని అడిగినా అని చెప్పండి, జాగ్రత్త మీరు. బయలుదేరుతున్నా. ఈ సందుందా పడుకుంటివా? యా ఇక్కడ ఒక్కటి బాగా చల్లగా ఉంది, ఆడ వరకు ఎండ. ఇంకేమన్నా విశేషాలు? అందరిని అడిగినా అని చెప్పండి. చేయాలమ్మా మీరంతా ఈసారి సైకిల్కి ఈసారి. ఏమ్మా బాగున్నారంతా? ఏమన్నా నన్ను ఎక్కించుకున్నావు అట్లా పక్కన? బాగున్నావు నువ్వు? వస్తావా నాతో? పోదామా? దా పోదాం దా. చేయండి అమ్మా అంతా సైకిల్ చేయండి అమ్మా ఈసారి. ఎట్లున్నావు? ఏమన్నా బాగున్నావా? చేయాలా మీరంతా సైకిల్కి ఈసారి గట్టిగా. చెప్పండి అందరికి. ఏమ్మా మర్చిపోద్దండి అంతా.
సైడ్ వస్తానండి, సైడ్ వస్తానండి.
ఏమ్మా బాగున్నావా? ఇంకేళ్ళంతా ఏమన్నా ఎట్లున్నావా, బాగున్నావా? సైకిల్ చేయాలా ఈసారి? పోయేస్తా. కాదు ఏం కాదు, ఫ్రీగా ఏమైనా ఇస్తున్నావా కూరగాయలు? ఏం అట్లా పోసుకుంటున్నారు అంతా? బాగున్నావు కదా? చేయాలంతా సైకిల్ కన్నా సైకిల్ చేయండి అంతా. ఏమ్మా బాగున్నారంతా? సైకిల్ చేయాలి ఈసారి, మర్చిపోవద్దు. ఏం పెద్దమ్మా బాగున్నావు కదా? సైకిల్ చేయాలి ఈసారి ఖచ్చితంగా. పోయేస్తా సరే.
అందులో
ఏమ్మా ఎట్లెట్లున్నావు, బాగున్నావా? చేయాలా మీరంతా సైకిల్కి ఈసారి? చెప్పండి అందరికి. ఏమ్మా ఓటు వచ్చిందా నీకు? రాలేదు, ఎందుకు వేసుకోలే ఈసారి? రైట్ చేయండి అమ్మా అంతా సైకిల్కి వెళ్ళమ్మా ఈసారి గట్టిగా. అంత అడిగిపోయారు అందరూ. పోయేస్తా, రైట్ పోయేస్తా. అందరు గట్టిగా సైకిల్కి ఈసారి. ఏమ్మా తెలుసు, పోయినసారి ఇంట్లో పోయింటి కదా, వెనక్కి పంపి. ఏమ్మా బాగున్నావా? అంతా సైకిల్కి ఈసారి.
పది మంది మందే వచ్చేది అది రాదు ఇంకా.
ఈడ కూడా చెప్పాయా?
ఈడక్కడే పైన మంది.
ఏమ్మా బాగున్నావా? సైకిల్కి ఏంటమ్మా అంతా ఇస్తామ్మా. ఏ చూసుకో పైన. ఏమ్మా ఎట్లున్నావు? చేయాలి మీరంతా సైకిల్కి ఏంటమ్మా. వేస్తామ్మా. ఏమ్మా చెప్పండి అమ్మా, అందరికి వచ్చిపోయినానని. మీరు అందరికి ఫోన్లు చేయాలి ఇంట్లో కూర్చొని, మీరు ఒకరే వేసేది కాదు, ఓ పది మందికి చేయాలన్నో. వేస్తా చేయండి. ఎట్లున్నావు? బాగున్నావా? ఏమ్మా బాగున్నారంతా? చేయండి అమ్మా అంతా సైకిల్కి సరి పోయేస్తామ్మా. ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావా?
పోతున్నా.
చెప్పండి అన్న, అందరికి వచ్చిపోయినానని.
ఎంతో డ్యామ్ పోయితే నీవు నీళ్ళు సాయం చేయమాకంటే.
చేద్దాం చేద్దాంలే అన్న. పోయిస్తామ్మా. చేయండి అమ్మా అంతా.
అయ్యా.
ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నామ్మా? చేయండి అమ్మా అంతా సైకిల్కి సారి మర్చిపోద్దండి అమ్మా. ఏమన్నా బాగున్నావా? ఉన్నారా ఇంట్లో ఈరోజు? వస్తాన్నా చెప్పండి అందరికి వచ్చిపోయినానని. దా దా అన్న.
దేశమాడు.
ఏమన్నా నీకు కూడా చెప్పాలా? దా. నాడా టైం వేసి లోపలికి. ఏమ్మా పోయేస్తా, ఫోటో తీసుకుందామా? దా దా, నువ్వు కూడా రా. ఇంకా పోయేస్తామ్మా. చెప్పండి అమ్మా అందరికి వచ్చిపోయినానని. సైకిల్కి ఏంటమ్మా ఖచ్చితంగా.
ఆరోగ్యం బాగుంది. అయ్యా.
ఏమ్మా బాగున్నామ్మా? చేయండి అమ్మా సైకిల్ ఖచ్చితంగా. ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఫుడ్ గిడ్డంతా ఎట్లా, పర్లేదా?
చూసే సార్.
చూసాం అంత మిక్సీ కొట్టి అబ్బకి అట్లా ఉండేది పాపము.
చూసే. చూసే.
ఎప్పుడు ఇంకా ఆయన ఇంకా లాస్ట్ ఇంకా రెండేళ్ళు ఉన్నప్పటి నుంచి ఇంతే మిక్సీకి కొట్టి వేసేవాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు మూడు నెలలు అవుతుంది చూసే. టెంకాయ నీళ్ళు జ్యూసు.
ఏమన్నా నొప్పి గిప్పు ఉంటుందా? నొప్పి ఏమి ఉండదా? నొప్పి ఏమి ఉండదు.
రోజు కా- రోజు కాలు కలిపిస్తాను.
పోయేస్తా, జాగ్రత్త. జాగ్రత్త అన్న. ఏం బా నువ్వు ఎట్టెట్టున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు? అంతేనా? వ్యవసాయము పోతా ఉంటావా? వ్యవసాయంకి లేకపోతే పోవా? పోయి వస్తా ఉంటే వ్యవసాయం చూసుకుంటే కదా. నా దగ్గర కాదబ్బా, వ్యవసాయం పోతున్నావా లేదా అంటున్నా, పనికి లేదా? ఏమ్మా సైకిల్కి వెళ్ళా మర్చిపోద్దమ్మా.
పార్వతి.
పోయేస్తా, పోదాందా? పోయేస్తామ్మా.
ఆ ఇళ్ళ ఇళ్ళ మంది
కాదు సార్, ఇది మా ఇళ్ళలో ఈ రెండు అవతలని పాప పాపుండే
ఈ రెండా? అదే ఆ పాప ఉండేది మంది కదా. ఏం ఎట్లున్నావు, బాగున్నావా? చెప్పమ్మా మన వాళ్ళందరికి సైకిల్ కని పోయిస్తా. ఏం ఇంట్లో ఉన్నా మాతో తిరక్కోకుండా రా రా బా.
ఈయన సార్, ఈయన శివగారి కొడుకుడు.
కాదు, ఏం మాతో తిరుక్కోకుండా ఓపిక లేదా?
లేదు, ఇప్పుడు ఉంది లేదు.
మా నాయనుడు
ఉన్నారా?
అయ్యా Post officer, post man.
లేదు, బాగాలేదు. retired post Officer బాగాలేదు.
ఏన్నా బాగున్నావా? ఎట్టుంది మీ ఆరోగ్యం అంతా? పోయేస్తా. ఇంటి దగ్గరే ఉంటారా, ఎక్కడికి పోరా? జాగ్రత్త మీ ఆరోగ్యం. పోయేస్తా.
గెలిచినా పప్పంగా.
అంతేనన్నా, చాలు చెప్పినారు, ఆనందంగా ఉంది. చాలు చాలు చాలు, పోయేస్తా అన్నా. అందరిని అడిగినా అని చెప్పన్నా, పోయేస్తా. పోతాము. ఏమ్మా చెప్పమ్మా, ఎంతో గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు బాబుకి. ఆ ఇంకా గట్టిగా చెప్పాలా, లేదమ్మా దొరకడు మనకి. ఏమ్మా పోయొస్తా, నువ్వు సందంతా నువ్వే చూసుకోవాలా.
మంచిది సార్. క్షేమంగా పోయి లాభంగా రాండి.
పోయొస్తా. హాయ్, వస్తావు నాతో పోదామా?
తగ్గేదే లేదు, పోతాం.
ఏమంత సీరియస్ అయినావు?
కొడుకు కొడుకు సార్.
అవునా? ఏం పేరు పెట్టినావు?
వెంకట హేమాంశ రెడ్డి.
ఏ ఇంకో కిలోమీటర్ పేరు పెట్టకూడదా? పోయేస్తామ్మా.
సార్.
లేండమ్మా అంతా సైకిల్కి ఈసారి. ఎంతమ్మా ఇప్పుడు రేటు దీనిలోకి? పది రూపాయలు. యా పోయేస్తా, చేయాల సైకిల్కి ఈసారి ఖచ్చితంగా. పోయేస్తామ్మా. ఎక్కడికి పోతావు పని అంటే? పని అంటే ఎక్కడికి పోయేది, పొలంలోకా? సైకిల్కి వేయాల ఖచ్చితంగా ఈసారి, మర్చిపోద్దాము. యా ఏమ్మా ఎట్టున్నారు అంతా? వారిని యాడికి పోయా అంతా? నా వెనకలు ఉన్నాడా? అయ్యో వారిని దా పోయేస్తా. తొందర అందరికి ఫోన్ చేసి చెప్పండి, చుట్టుపక్కల వాళ్ళందరికీ సైకిల్ వేయాలనేసి.
మా అంటే బోట్ ఉండదు ఏంటి సార్ ఒకటి.
పోయేస్తా. దారా తీసుకుందాం దారా. ఓ బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? హాయ్. ఏం జుట్టు అంతా తట్టు పేసుకున్నావు? వేసుకోవా జడలు వేసుకోవా? నీకు ఇష్టం లేదా జడ? ఏమ్మా చేయండి అంత గట్టిగా సైకిల్కి సరి. ఏమన్నావు సిగరెట్ పోయేస్తాన్నా. ఏం పెద్దమ్మా పోయేస్తా. ఏమన్నా ఇవన్నీ ఇట్లా అమ్ముతారా? ఏడ అమ్ముతారు మామూలుగా? ఈడే ఈడే వచ్చి కొనుక్కొని పోతారు. ఆహా, ఎట్లా ఉన్నా కుండలు ఎంత ఇప్పుడు? మనం చేసేదా లేకపోతే వేరే వాళ్ళవే రెడీమేడే కొనుక్కొచ్చేదే? ఎవడున్నారు చేసేవాడు, తక్కువైపోయినారు. ఆ తాడిపత్రిలో ఎంత ఉండేది ఆడ పైన ఏడబా కొండ పైన ఊరు చింతల దగ్గర. ఆ ఎంత ఎవడు లేట్ చేస్తారు. పోయేస్తాను. ఏమ్మా బయలుదేరతా నేను చెప్పమ్మా. పోయేస్తామ్మా.
చెప్పుక పక్కన.
చెప్పమ్మా మర్చిపోయినామని. ఏం అన్ని మందులు పెట్టినావా పైన? అట్లనా? అదే కదా షాక్ తిన్నావు అన్నీ చూసి. ఏం బా ఏమ్మా సైకిల్కి వెళ్ళా మర్చిపోద్దమ్మా. పోయేస్తా సైకిల్కి ఈసారి జాగ్రత్త, పోయేస్తా. ఏమిటి అంత శ్రద్ధగా ఆయనకి ఏ చెప్తా అన్నాడా?
చెప్తా ఉంటే మన గురించి వింటున్నాం.
నువ్వు చెప్పాలి అందరికి పోయి, అంతే కదా. పోయేస్తామ్మా, చెప్పండి అందరికి వచ్చిపోయినానని. బాయ్ మా, సీయో. అంటున్నావు పోతా ఇంకా నేను, చెప్పు గట్టిగా అందరికి.
చెప్తాను.
ఏమి కన్ను ఏమైంది నీకు?
కన్ను పొర వచ్చింది.
ఎట్లా చాన్నాళ్ళైందా? చూపించుకున్నావా లేదా?
చూసుకుని కాలే.
రాదన్నారా? పోయేస్తా. ఏమ్మా గట్టిగా చెప్పు మా అన్నకి సైకిల్ కానీ. పోయేస్తా. ఏ ఇంత కిందికి ఉంది,
ఏట పెట్టారా అని చెప్తున్నా.
షాక్ కట్టదా? ఎట్లున్నావు, బాగున్నావా? కనిపిస్తుందా ఇప్పుడు బాగా? పోయేస్తా. ఏమ్మా బాగున్నారంతా? ఎన్నో ఎన్నాళ్ళైంది ఆపరేషన్ చేసి? మూడేళ్ళ? మూడు నెలల? మూడేళ్ళ నుంచి పెట్టుకున్నావు అనుకున్నా.
మూడారాలు.
పోయేస్తా. సైకిల్కి వేయాలి ఖచ్చితంగా. ఏమ్మా సైకిల్కి వేయండి అందరూ, మర్చిపోద్దు. ఏం అన్ని దండలు వేసుకున్నావు, ఏడికి పోతున్నావు? ఊరికే వేసుకున్నావా మోజుకా? బాయ్. పోయేస్తామ్మా, చేయండి అమ్మా సైకిల్కి. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? చేయాల మీరంతా సైకిల్కి ఈసారి, మర్చిపోవద్దు. పోయేస్తా. ఏమ్మో ఎట్టున్నారంతా? ఏమంటే డిస్కషన్ ఏం పెట్టినారు ఈరోజు? టాపిక్ ఏంది చెప్పు.
ఏం పెట్టాలయ్యా?
ఏందో నాకేం తెలుసు.
నీకే నెలలో ఏం పెట్టేది?
ఏం లేదు నాకు, నువ్వు చెప్తే వినేటోడు నేను. పోయేస్తా. సైకిల్కి ఏంటమ్మా అంతా ఈసారి మర్చిపోతుందా? సైకిల్కే పాప ఏదేవా?
చేస్తాము.
ఏమ్మా సైకిల్కి వేయాలా? ఏవో ఇప్పుడు నేను ఇచ్చే పరిస్థితిలో ఉన్నా, నేను ఎమ్మెల్యే కాదు ఏమీ కాదు, కరివేపాకు ఇప్పుడు ప్రస్తుతం. నువ్వు చేస్తే ఎమ్మెల్యేని, అప్పుడు మాట్లాడగలుగుతా. పోయేస్తా, సైకిల్కి ఏం మర్చిపోద్దు. అమ్మా ఏం నవ్వు, ఎట్లున్నావు, ఎట్లుంది ఆరోగ్యం?
కలవరిస్తాను కలవరిస్తాను నిన్ను చూసి కలవరిస్తాను.
ఇంతేనా? రోజు ఈడే కూర్చుంటాడా పాపము, ఏడికి పోయేది లేదు.
ఏం యాడికిలే
పోయేస్తా, జాగ్రత్త నువ్వు, ఏం కాదులే.
ఉన్నాయి. ఆ పోటీ తనే అసితి రెడ్డి అంటాను.
పనులు చేసుకుంటాడా తన పనులు తను?
ఏం పనులు చేసుకోడయ్యో, నేను ఉండాల్సిందే.
మనం ఉండాల్సినది తోడు, నీకు పెద్ద బరువు అయిపోయా.
బరువు అయిపోయి ఏం చేసేది?
ఏం చేద్దాం, కట్టుకున్నా కాబట్టి ఇంకా చేయాల్సిందేది.
చేయాల్సిందే.
పోయేస్తా పోయేస్తాను, జాగ్రత్త నువ్వు.
పోయిరా పని.
పోయేస్తా, ఆరోగ్యం జాగ్రత్త. నా కోసం ఊరు కోసం చెయ్యి సార్ నాకు. ఏ పోయినసారి వేయలేదు కదా? లేదులే, నాకు నా నాకు నాకు ఈ ఇల్లు ఈ ఇల్లు బాగా తెలిసినంత ఏ ఇల్లు తెలియదు పా. పోయేస్తా, చేయండి అంత గట్టిగా, ఊరు బాగా చేసుకుందాం అంతా. ఏమో సైకిల్ చేయాలా. పోయేస్తా. ఎన్నికేనా పెద్దమ్మా?
ఇట్లే ఇట్లే
పోయేస్తా.
रोज four thirty फोर थर्टी पूरा दिन पढ़ते उधर?
Four thirty लगा, nine thirty से फोर थर्टी लगा। हाँ।
सिर्फ कोचिंग है ना? पूरा दिन कोचिंग देते? क्या ये एक नया स्कूल है ये? चलो अच्छा पढ़ो, चलो राइट। क्या रे काजा, ఎక్కడికి పోతున్నావు?
नमाज।
नमाज है अभी रोजा पे?
नहीं, रोजा तो नहीं सर, नमाज जा रहा
ऐसा ऐसा जा रहे। चलो जाओ करो इस बार साइकिल निशाने को। हाँ भूलना मत। దా ఇస్తున్నారు పాప మేమని. అరే పోస్తామ్మా, చేయండి అమ్మా అంతా సైకిల్కి సారి పోస్తామ్మా.
ఏమయ్యా
నువ్వు చెప్పాలా, నన్ను అడిగేది కాదు. ఎట్టట్టున్నారంతా? ఏం అసలుకి ఏం చేస్తారు ఇంట్లో అందరు కూర్చొని? ఏం చేస్తారు ఇంట్లో అందరు కూర్చొని?
ఏం చేయాలి? ఎద్దులు
ఏదో చెప్ప, ఏదో చెప్పు, ఏదో ఏదో పని కానిస్తున్నారు లోపల.
ఏది కొడగిత్తుందా?
ఎద్దులు పొడగిత్తలు పడకేసినాడు.
కొడగిత్తుందా? ఒకటే గిత్త తాగుతాడు కొడగిత్త.
ఎదురు పడక పదం.
పోదాందా, నేను బయలుదేరుతున్నా లేదా? పోయిస్తున్నా. నన్ను పోదాందా? దా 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 దా. ఏ రాకూడదా మాతో? రాలేవా?
తోటకాడికి పోయించిన
ఇప్పుడు వచ్చినావా? అలసిపోయి ఉంటావులే నువ్వు కూడా. ఏమ్మా అంతే చేయాలి మీరంతా సైకిల్కి ఈసారి. పోయేస్తామ్మా. రైట్. హాయ్, బాగున్నావు నువ్వు? ఏం పేరు నీది?
వైష్ణవి.
వైష్ణవి. స్కూల్కి పోతున్నావు లేదా?
పోతున్నాడు.
బాయ్, సీ you. పోయేస్తాను, జాగ్రత్త. ఏం బా ఇంతమంది ఉన్నారు ఈడ, ఎట్లా చెప్పండి? ఎవరంతా ఏమి ఏం సంబంధము కాదు.
కోడళ్ళు ఉన్నా కోడళ్ళు వాళ్ళ కోడళ్ళు.
ఇందాక ఏదో కవర్ కొనుక్కొని వచ్చినా, ఏం కొనుక్కొచ్చినా?
మిరపకాయలు టమాటాలు.
అదే అదే, ఏంది బజ్జీలు చేస్తున్నావా?
యాపచ్చి పప్పుకు.
పప్పు ఆడే చూసినా మూత పోసుకొని పోస్తామ్మా. అందరిని అడిగినా చెప్పండి. రైట్. హాయ్, నువ్వేరా? నీ బర్త్డే నా ఈరోజు? ఇదిరా కేక్. నీకే కేక్ లేదా? చాక్లెట్. అబ్బా నాకు ఇస్తావా చాక్లెట్?
They చాకీ they
దేరే మేరకు చాక్లెట్ దేరే.
చాకీ they
happy birthday రా, హ్యాపీ బర్త్డే రా.
చాక్లెట్ చాక్లెట్.
చాక్లెట్ ఇస్తావు నాకు? అబ్బా ఇది నాకు కాదు, ఇది నీకే. ఓకేనా? హ్యాపీ బర్త్డే నీకు పెడదామా చాక్లెట్? అబ్బా ఎంత పెద్ద చాక్లెట్ ఉంది దీంట్లో. ఎక్కడిది చాక్లెట్? ఉండు ఉండు ఉండు. తీసుకో, లాక్కో, తీసుకో, నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకోరా. Bye, happy birthday, happy birthday. వేస్తామ్మా.
ఆఫర్ ఇస్తా.
ఇవి ఉన్నాయి కదా. ఏం పెద్దమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? సైకిల్ గీయాలమ్మా మీరంతా ఈసారి. ఏమా సైకిల్ నిషాన్ని కూడా ఆలోచి బార్ బుల్నామత్ మా పోయిస్తామ్మా. ఏమ్మా సైకిల్ కి మర్చిపోదు. ఎన్నో సైకిల్ కి వేయాలి ఖచ్చితంగా. మొహమ్మద్ భాయ్ దాలో మొహమ్మద్ భాయ్ సైకిల్ నిషానికో పోయిస్తా.
చేస్తాం సార్. జాలీగా.
ఆడున్న ఇల్లు సరిపోక మళ్ళీ ఈడ కడుతున్నావు ఇల్లులు.
లేదు నా పోతా నిన్న.
వారిని ఏదో అన్ని కథలు చెప్పొద్దులే, కదండి కొనుక్కుంటుంది. కట్టు కట్టు, ఇడుసు బండి ఇడుసు. ఏమ్మా బాగున్నావా? పోయిస్తామ్మా, దా దా. ఏం కొనడానికి వచ్చినారు? అదే ఏ కూరగాయలు ఈరోజు? ఏంది రాత్రికి? బెండకాయ, వంకాయ, ఏమో మామిడికాయ ఏం తొక్కు చేస్తున్నావు ఎట్టా? పోయిస్తా. ఏం చెప్పదు, రానులే భోజనానికి. మీరన్నా బాగా ఎంజాయ్ చేయండి లైఫ్.
చరణ్,
వాడిని తిరక్కోకుండా నాకు అర్థం కావట్లా.
నారాయణ స్వామి, సుధాకరు,
ఏం బా రొంత కూడా పట్టించుకోండి మమ్మల్ని, రొంత కూడా పట్టించుకోండి, తిరుక్కుంటే ఎట్లా? నేను నీ దగ్గరకు వస్తే బాగుండంట ఊరంతా తిరిగినాక. రైట్, ఆడుకో ఆడుకోండి. మళ్ళీ మీకు లైట్ ఫెయిల్ అయితే కష్టం, తొందరగా అయిపోయి. ఏమ్మా ఇది జగనన్న రాయా? So where do you actually stay? Which part of this thing? Hyderabad ఇక్కడేనా?
Bengaluru.
You stay in Bengaluru. ఇక్కడ ఉంటావు. Where do you stay in Bengaluru?
B T M layout.
B T M layout. I used to stay in B T M layout. Nice. ఏమ్మా బాగున్నావా? ఆహా, రైట్ మా, పోయేస్తామ్మా. చెప్పండి అమ్మా, అందరిని అడిగినా అని చెప్పండి. సో how long you ఉంటావా ఇక్కడ? You leaving? What is it?
Work from home.
Work from home. Right బా, గుడ్ లక్. ఏమ్మా పోయేస్తామ్మా. బా ఏమేమి పెట్టినావు? చట్నీ గిట్నీ అన్ని పెట్టినావు లేదా? కానీ పోయేస్తా. రైట్, బాయ్ బాయ్ బాయ్. పోయేస్తామ్మా, అందరికి చెప్పమ్మా.
ఎన్నికి వెళ్దామన్నా?
ఏమ్మా.